ఈరోజు ప్రెస్ మిత్రుడు అప్సర్ భాయ్ జన్మదినం. అతనికి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి <clears throat> జన్మదినాలు, బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాం. అప్సర్ భాయ్ ఒక 25 సంవత్సరాల నుంచి తెలుసు నాకు. మీడియా రంగంలో తనకంటూ ఒక ముద్ర వేసుకొని, అతి ముఖ్యమైనటువంటి మీడియా రంగం ఫోర్త్ ఎస్టేట్ కాబట్టి అందులో ప్రతి ఒక్కరికి సంబంధించినటువంటి విషయాలను, సమాచారాన్ని ప్రజలకు అందిస్తూ, అలాగే ప్రభుత్వాలకు సమాచారం అందిస్తూ, ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా మీడియా అనేటటువంటి చాలా కీలకమైనటువంటి పాత్ర వహిస్తుంది. కాబట్టి అందులో 25 సంవత్సరాల నుంచి తన పాత్రను నిస్వార్థంగా, ఎలాంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా తన యొక్క జర్నీని కొనసాగిస్తున్నందుకు అప్సర్ భాయ్కి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, ఇట్లాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని, భవిష్యత్తులో తన యొక్క రంగాన్ని ఇంకా అభివృద్ధి పథంలో నడుచుకుంటూ ప్రజలకు సేవ చేసుకుంటూ, అలాగే సలహాలు సూచనలు ప్రభుత్వాలకు కానీ ప్రజలకు కానీ అధికారులకు కానీ సలహాలు సూచనలు ఇస్తూ భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదగాలని, ఈ జర్నలిజంలో కూడా తనకంటూ ఒక పాత్రను భవిష్యత్తులో మంచి స్థాయిలో ఉండాలని కోరుకుంటూ మరొకసారి అప్సర్ భాయ్కి జన్మదిన శుభాకాంక్షలు.